జగిత్యాల జిల్లా ధర్మపురిలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ బుధవారం రోజున పర్యటించారు. 2027వ సంవత్సరంలో జూలై 23 నుండి ఆగస్టు 3 వరకు జరిగే గోదావరి నది పుష్కరాల సందర్భంగా గోదావరి నది తీరాన గల పుష్కర ఘాట్లను వివిధ శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు.
హనుమాన్ల గడ్డ అంటారు సార్, హనుమాన్ దేవాలయం పైన. సో దాని వైపు ఒక బ్రిడ్జి కట్టి ఇక్కడి నుంచి అక్కడికి.
ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గోదావరి నది పుష్కరాలను ఘనంగా నిర్వహించుటకు ఏర్పాట్లలో భాగంగా పుష్కర ఘాట్లను పరిశీలించినట్లు, కొత్త ఘాట్ల నిర్మాణం, అదేవిధంగా పాత ఘాట్లను కలుపుతూ కొత్తగా నిర్మాణాలు చేపట్టడం తదితర అంశాల ప్రాథమిక అంచనాను ప్రభుత్వంకు నివేదిక ద్వారా పంపనున్నట్లు తెలిపారు. పుష్కరాల సందర్భంగా ధర్మపురి క్షేత్రంకు భక్తులు అధిక సంఖ్యలో రానున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు.
పుష్కరాలు అనేది జరగబోతూ ఉన్నాయి. స్టేట్ ఫెస్టివల్గా కూడా మనకి state government under the leadership of CM గారు పెద్ద ఎత్తున మనం చేయబోతూ ఉన్నాం. సో 2 ఇయర్స్ టైం ఉంది కాబట్టి ప్రాథమికంగా మన జిల్లాకి ఎక్కడికి వస్తారు అంటే ఇక్కడికే వస్తారు. ధర్మపురి టెంపుల్ దగ్గర ఉన్న గోదావరిలోనే పుష్కరాలకి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ పుష్కరాలు సుమారు 60 లక్షల మంది వచ్చారు. ఇప్పుడున్న పుష్కరాలు రీసెంట్గా జరిగిన కాళేశ్వరం పుష్కరాలు చూసుకుంటే మనకి సుమారుగా 2 కోట్ల మంది జిల్లాకి వచ్చే అవకాశం ఉంది. సో 2 కోట్ల మందికి సరిపడా మనకి first ghats, parking places, roads, toilets, drinking water అన్నీ కూడా మనం ఫెసిలిటీ స్టార్ట్ చేసుకోవాలి. సో 2 ఏళ్ళ టైం ఉంది కాబట్టి ఫస్ట్ ఇనిషియల్లీ మనం ఘాట్స్ ఎక్కడెక్కడ ఘాట్స్ ఉన్నాయి, ఇంకా కొత్త ఘాట్స్ ఎక్కడెక్కడ కట్టాలి, ఘాట్ ఎక్స్టెన్షన్ ఎక్కడెక్కడ చేయాలి అని చెప్పి మనము ప్రిలిమినరీ రిపోర్ట్ అనేది మనకి సీఎం ఆఫీస్ నుంచి రావడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మనకి సీఎం గారి మీటింగ్ ఉందని చెప్పి. సో మనకి ఒకసారి డైరెక్ట్గా చూస్తే మనకి ఐడియా వస్తుందని దీంతో ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి చూసి నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మేము కూడా చూసాం విత్ ఆల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, టెంపుల్ ఈవో కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వచ్చి చూడడం జరిగింది. సో బేసిక్ ప్రిలిమినరీ ఐడియా వచ్చింది. ప్రిలిమినరీ ఐడియా ప్రకారం మనం స్టేట్ రిపోర్ట్ స్టేట్ గవర్నమెంట్కి ఏమేమి కావాలి, ఎక్కడెక్కడ మనం ఏమేమి ప్రపోజ్ చేయొచ్చు అనేది మనము పంపిస్తాం. తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకి కన్సల్టెంట్స్ కూడా వస్తారు, ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ ఉంటారు, మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో బడ్జెట్ ఎంత అవుతుంది, మనకి శాంక్షన్స్ ఎంత ఇస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి అనేది మనం ఫర్దర్ నెక్స్ట్ 3 మంత్స్ 4 మంత్స్ నడుస్తూ ఉంటుంది. బట్ నెక్స్ట్ 2 ఇయర్స్లో కూడా ఈ గోదావరి పుష్కరాల వర్క్స్ అనేది నడుస్తూనే ఉంటాయి. అండ్ సీఎం గారి ఆదేశానుసారం పెద్ద ఎత్తున నిర్వహించారు. Thank you.